ఘనంగా జనసేనుని జన్మదిన వేడుకలు. మండల కేంద్రమైన కౌతాళంలో సినీ నటుడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్ రాకేష్ రెడ్డి, ఎన్ రమాకాంత్ రెడ్డి, సతీష్ నాయుడు, అక్కంతోట రామకృష్ణ, వెంకటపతిరాజు, డాక్టర్ రాజానంద్ పాల్గొన్నారు. ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక పాఠశాలల్లో చెట్లు నాటడం జరిగింది. అనంతరం ర్యాలీగా వెళ్లి ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అలాగే కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం జనసేన పార్టీ 4 మండలాల నాయకులు రామాంజనేయులు, అనుమేష్, రాంబాబు, గణేష్, ఏసేబు, మమ్మద్ హుసేని, సత్య, రమేష్, మునిస్వామి తదితరులు మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇది పేరు కాదు, ఒక ప్రభంజనం. ఇండస్ట్రీలో హిట్స్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఎదిగిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు. సినీ ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కోట్ల మందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి అన్నారు. టాప్ హీరోగా కొనసాగుతున్న టైంలోనే జనసేన పార్టీని స్థాపించి బలంగా పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ రాష్ట్ర రాజకీయాలను సమర్థవంతంగా ఎదుర్కొంటున్న ప్రజా నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై స్పందిస్తూ ప్రజా పార్టీగా జనసేన అవతరించిందన్నారు. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేటుతో ప్రభంజనం సృష్టించింది. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో భాగంగా జనసేనకి కేటాయించిన 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్లలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచి విజయ కేతనం ఎగరవేసిందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, నవీన్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి డాక్టర్స్కు, అలాగే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి జన సైనికులు అందరికీ నా నమస్కారములు. ఈ ప్రోగ్రాం మనం ముఖ్యంగా జన సైనికులు అయిన అధ్యక్షుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన వేడుకలు తెలియజేస్తున్నాం అందరి తరఫున. ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి జన సైనికులందరికీ, ఈ ప్రోగ్రాంని ఇంత ఘనంగా చేసినటువంటి జన సైనికులు, అలాగే మన టీడీపీ కార్యకర్తలు కానీ బీజేపీ కానీ కూటమి తరఫున పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.